సర్వభౌమిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే రాజ్యమేలమని ధర్మదేవతే నాగమాలు పారే. నాలుగు వేదముల తన్మయత్వముల చెరలి మారు మోగే. న్యాయ దేవతే శంఖమూలగా పూలవాన కురిసే. రాజమకుటమే ఒసగలే నవరత్న కామిని రాజనము. సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం. సామ్రాజ్యలక్ష్మియే భారతవర్షకి పరవశించిపోయే. జగదానందకారకాయ జానకీ ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవన వేదిక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతుల సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారకాయ జానకీ ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. శ్రీ ఆదిపరాశక్తికి. చూద్దాము రండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రండి, కళ్యాణము చూద్దాము రండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రండి. చూచువారులకు చూడముచ్చటగా, చూచువారులకు చూడముచ్చటగా, ధన్య పురుషులకు ధన్య భాగ్యమట, ధన్య పురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురులు మునులు చూడవచ్చునట కళ్యాణము చూద్దాము రండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రండి. కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిమాసికమును నుదుటను గట్టి, నుదుటను గట్టి, పాదాన్ని పాదాలకు పెట్టి, పాదాన్ని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణము సంపంగి నూనెలు కురులను దూవి, సంపంగి నూనెలు కురులను దూవి, చంపుగ కస్తూరి నామము దిద్ది, చంపుగ కస్తూరి నామము దిద్ది, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, మా రామయ్య పెళ్లి కొడుకాయనే, మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా మామయ్య పెళ్లి కొడుకాయనే. శ్రీ ఆదిపరాశక్తికి.
దైవ సమానులే. వాళ్ళని సత్కరించడానికి అనపర్తి విజయసాయి గిఫ్ట్ ఇచ్చేటటువంటి మరి భవానీ పేరు తెలియదు నాకు, మాతగారు భవానీ గారు కూడా మరి స్టేజ్ మీదకి వచ్చి ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ ఆదిపరాశక్తికి వచ్చారు వారిని ఆశీర్వదించడానికి. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి,
శ్రీకృష్ణ పరమాత్మునికి.
అంటే చూడండి.
కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రాధా రమణ గిరిధర మురళీ గోపాల రాధా రమణ గిరిధర మురళీ గోపాల మాధవ నంద కుమార సుందర గోపాల ముకుంద మాధవ నంద కుమార కృష్ణ కృష్ణ హరే రాధా రమణ గిరిధర మురళీ గోపాల కృష్ణ కృష్ణ హరే రాధా రమణ గిరిధర మురళీ గోపాల ముకుంద మాధవ నంద కుమార నర్తన సుందర గోపాల ముకుంద మాధవ నంద కుమార నర్తన సుందర గోపాల కృష్ణ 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 నయన మనోహర నరహరి రూప మధుసూదన నారాయణ హరి గోపాల నటన మనోహర నవనిత చోర నారాయణ హరి గోపాల కృష్ణ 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 కమల విలోచన కమల వినాశ హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల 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 గోవింద హరి గోవింద గోవింద గోపాల గోపాల హరి గోపాల గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల గోవింద హరి గోపాల గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి ఓం శక్తి. అటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మన సత్య శ్రీనివాసరెడ్డి అన్నయ్య గారు. మరి ఇంత అందంగా ఇంత చక్కగా చేశారంటే శ్రీనివాసరెడ్డి అన్నయ్య ఎలాగైనా సరే కట్టాలి కట్టాలని కట్టించారమ్మా. ఇటువంటి మహాత్ములు అందరూ కూడా సంకల్పం చేస్తేనే ఇది అయ్యింది. శ్రీ ఆదిపరాశక్తికి. శక్తికి అందరికీ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని ఉంటుంది, కానీ మరి కొంతమందికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మేము పేర్లు చెప్పినటువంటి వాళ్ళు అందరూ కూడా వస్తే నామ సంకీర్తన జరుగుతూ ఉంటుందమ్మా. అందరూ కూడా పూలమాలతో సత్కరించిన తర్వాత ఈ కార్యక్రమం హారతి ఇవ్వబడుతుంది. శ్రీ ఆదిపరాశక్తికి.
నీవమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా ఆదిశక్తివి పూర్ణమమ్మ అమ్మలు కన్న అమ్మవు నీవమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణమమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణమమ్మ. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, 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 ఆదిశక్తివి అన్నపూర్ణమమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణమమ్మ.
పరాశక్తికి అఖిలి పెద్ద చేసినటువంటి తల్లి రెండో సంవత్సరంలోనే పోతే మరి ఆ పిల్లోడిని చేరదీసి ఎంతో ఎంతో అల్లారు ముద్దుగా పెంచారమ్మా మా గురుమాత గారు, శ్యామల మాత గారు కూడా. మరి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక చిన్న మాటలుగానే కాదు, ముగ్గురు పిల్లల్ని పెంచుకుని వచ్చారు వీళ్ళు. మరి ఇంత చక్కగా తీర్చిదిద్దారు కాబట్టి వీళ్ళ ఆశీస్సులు కూడా ఇచ్చారు. శ్రీ ఆదిపరాశక్తికి. ఈ నూతన విజయదుర్గ నిలయాన్ని నిర్మించి మనకింత చక్కనైనటువంటి కార్యక్రమాలు జరిపించేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన తాడి చాలా సహకారం అందిస్తూ, తమ్ముడు నువ్వు చేసేటటువంటి కార్యక్రమాలు చాలా బాగుంటున్నాయి, ఇంకా బాగా చెయ్యాలి. అలాగని వాళ్ళిద్దరు అక్కలు కూడా తల్లిలాగా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ తమ్ముడికి వెన్నుదండగా ఉండి చేస్తున్నటువంటి వాళ్ళిద్దరికి కూడా చక్కనైనటువంటి బిరుదు ఇచ్చాం మన సత్సంగంలో. చక్కనైనటువంటి ఎవరికి ఇవ్వం, సమ్మక్క సారక్క. ఎక్కడికో వెళ్ళి దర్శనం చేసుకుంటారు, ఇక్కడే చేసుకోండి అమ్మ. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి. ఇద్దరక్కల ముద్దులు తమ్ముడమ్మ. లక్ష్మీమాతమ్మ రామ్మ. నుంచో. శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే మరి మన వీర్రాఘవరెడ్డి గారు వాళ్ళ మేనత్త కూడా అక్కడ కూర్చుని నన్ను కేకేస్తే బాగుండి మాత రారా, ఆవిడ టాటా చెప్పింది. సరే అమ్మా. అలాగే సత్సంగంలో ఉన్నటువంటి అధినేతలకి, సభ్యులకి అందరికీ కూడా మనమమ్మ. మమ్మల్ని స్టేజ్ మీదకి రమ్మలేదని ఎవరు ఏమనుకోవద్దు. సద్గురుదేవ, జై గురుదేవ, సద్గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ,
సద్గురుదేవ, సద్గురుదేవ, ప్రేమ
గురుదేవ,
శాంతి స్వరూప.
జై గురుదేవ జ్ఞాన ప్రదాత జై గురుదేవ ముక్తి ప్రదాత జై గురుదేవ జ్ఞాన ప్రదాత జై గురుదేవ ముక్తి ప్రదాత జై గురుదేవ జై గురుదేవ సద్గురుదేవ సద్గురుదేవ జై గురుదేవ.
శ్రీ ఆదిపరాశక్తికి. అందరూ అన్నారండి? అందరూ అన్నారా? అందరూ మీరు అందరూ పట్టుకుని ఇస్తున్నట్టుగానే ఏమ్మా, మీరు అందరూ పట్టుకుని ఇచ్చారు కాబట్టి మరి ఇందులో అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఉంది. ఒకసారి ఓపెన్ చేస్తారమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి. ఏమన్నా కోడలకు నచ్చలేదేంటి? ఓపెన్ చేస్తారమ్మా. అందరూ కూడా చక్కగా చూడండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తి. జై భవానీ, జై లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కొంచెం కనిపించట్లేదమ్మా పక్కన. అంటే మన సత్సంగంలో ఎప్పుడు వీడియోగ్రాఫర్లు ఎక్కువే అండి. శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
పట్టుకో, పట్టుకో. మరి అదే జాయిగా తీయాలి. ఒక బాక్స్ వచ్చిందమ్మా. పట్టుకో. అక్కలు ఇంటికి వెళ్ళాక అక్కలు. అందరూ ఇలా. ఒక్కసారి. ఒకసారి ఓపెన్ చేయమ్మా. తీయండి.
అందరూ చూడండి, ఎవరు అడగండి మరి. ఇందులో రెండే ఉన్నాయి, సరిపోతే.
ఇవి పేలాపండు కదండి. అందరూ దీన్ని చాలా స్వీట్గా చూస్తారు. రేపు ఏం కావాలండి మనకి?
అయ్యే కావాలి.
రేపు ఏం కావాలండి?
పేలాపండు కావాలి.
మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఉంది, రాఘవరెడ్డి అన్ని కూరగాయలు తెచ్చడం, ఇవన్నీ గుచ్చడం, ఇవన్నీ అవ్వదు కదా. పేలాపండ్లు ఇచ్చేస్తే రేపు పొద్దున్న వీళ్ళకి ఉపయోగపడతాయి అని చెప్పేసి ఈ ప్లాను మన సౌజన్యమా చేసింది. సరే అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఓం శక్తి, ఓం శక్తి, జై భవానీ. రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద. రాధే గోవింద, రాధే గోవింద.
రాధాకృష్ణుని మరి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా ఇద్దరు కూడా రాధాకృష్ణులుగా వచ్చి కార్యక్రమానికి చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఆ గిఫ్ట్ ఓపెన్ చేయకు బాబు, కంగారు పడుతున్నాను. మీ ఆవిడకి ఇస్తావు నా గిఫ్ట్, నువ్వు మీ ఆయనకి అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి. అది అలా గిఫ్ట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ముందు ఆవిడ తీసేసుకుందండి, ముందు ఆవిడ ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మ. ఇప్పుడు ఓపెన్ చేస్తారు చూడండి అమ్మ. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి. మీరు ఓపెన్ చేసినప్పుడు కొంచెం కొంచెం పాపం వాళ్ళకి చూడటానికి కనిపించట్లేదు. ఒకవేళ కనిపించకపోయినా ఎవరు ఏం ఫీల్ అవ్వకండి అమ్మా, రేపు యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి. ఓం శక్తి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ,
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండుగా కరములు బంగారు గాజులు,
నిండుగా కరముల బంగారు గాజులు,
నిండుగా కరములు
కలకలమని సవ్వడి
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. శ్రీ ఆదిపరాశక్తికి. మహాలక్ష్మి దంపతులకి. అలాగే ఇప్పుడు ఆడపడుచులు ఇద్దరు ఉన్నారు కాబట్టి హారతి ఇస్తే మరి వీళ్ళని లెక్క చేయడం జరుగుతుంది. మన వీరరాఘవరెడ్డి ఇప్పుడు ఈ సభాముఖంగా మనకు మాట ఇవ్వాలి. ఇంకా ఎన్నో మరెన్నో కార్యక్రమాలు జరిపించాలని, జరగాలని మనందరం కూడా కరతాళ ధ్వనులతో వీరరాఘవరెడ్డిని అడుగుతూ శ్రీ ఆదిపరాశక్తికి. ఎవరైనా ముందు ఒకళ్ళు ఉంటే వెనకాల నాలాంటి వాళ్ళు ఎంతమంది అన్నా రావచ్చమ్మా. ముగ్గురు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ జై లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై లక్ష్మీనారాయణ.
జై లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. ఆతమ్మ పాట పాడండి దేవి.
శ్రీ ఆదిపరాశక్తికి. మంగళము రామునకు మహిమ గుణధామునకు, మంగళము కారుణ్య నిలయునకును. మంగళము రామునకు మహిమ గుణధామునకు, మంగళము కారుణ్య నిలయునకును. మంగళము జానకి వారస నివాసునకు, మంగళము జానకి వారస నివాసమునకు, మంగళము సర్వజన వందితునకు శుభమంగళం.
శ్రీ ఆదిపరాశక్తికి. డబ్బులు ఎత్తుంటే వద్దంటున్నారా? అది గొప్పతనం.